Audio Jungle. Audio Jungle.
ముఖ్యమంత్రిగా 3.5 సంవత్సరం ఉన్నప్పుడు మన నియోజకవర్గం ఎంత డెవలప్ చేశాడంటే 30 సంవత్సరాల ముందు పోయినాం. అప్పుడే ఆయన చేసిన డెవలప్మెంట్స్, అభివృద్ధి కార్యక్రమాలే ఇప్పుడు ఆయన గెలుపుకు దోహదం చేస్తున్నాయి. ఖచ్చితంగా 1,00,000 ఓట్ల మెజార్టీతో గెలుస్తున్నాం. దీన్ని ఎవరు ఆపలేరు. మీరందరూ జూన్ 4వ తేదీ చూస్తాం. విజయం తథ్యం.
రెడ్డి సంక్షేమ సంఘం ప్రజల్లో ఐకమత్యం ఉందా? పార్టీ విజయానికి దోహదం చేస్తుందా?
రెడ్డి సంక్షేమ సంఘంలో ఐకమత్యం ఉంది. రెడ్డి సంక్షేమ సంఘం వేరు, రాజకీయం వేరు. పార్టీలకు అతీతంగా రెడ్డి సంఘం పనిచేస్తుంది. కానీ మేము ముందు నుంచి నల్ల వర్గీయులు కాబట్టి వాళ్ళ కోసం మేము కష్టపడి పనిచేస్తున్నాం.
టీడీపీ అధికారంలోకి వస్తే రెడ్డి సంఘానికి ప్రాధాన్యత ఉంటుందా? ఇస్తారా?
ఖచ్చితంగా ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది, ఇస్తారు. మన ఈ రెడ్డి కంటే ఆ చంద్రబాబు నాయుడు ఎంతో ఎంతో మేలు. రెడ్లు అంటే అభిమానించి గౌరవించి పదవులు ఎక్కువగానే ఇస్తారు.
ఉమ్మడి కూటమి ప్రభుత్వం ఏర్పడితే ప్రజలకు పూర్తి న్యాయం జరుగుతుందని భావిస్తున్నారా?
ఖచ్చితంగా జరుగుతుంది.
ఏ విధంగా?
ఏ విధంగా అంటే ఇంతకుముందు ప్రభుత్వం అప్పుడు చంద్రబాబు 14 సంవత్సరాలు సీఎంగా పనిచేసినాడు, కింద చేసినాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి 4 ఈ 5 ఏళ్ళు పనిచేసినాడు కదా. మీరే చూడండి, ఇప్పుడు ఏమీ జరగలేదు. అంతకుముందు అన్నీ జరిగినాయి.
కలికిరిలో ప్రధానమంత్రి సభ భారీ బహిరంగ సభ జరుగుతుంది. ఏర్పాట్లు ఏ విధంగా ఉన్నాయి? ఎంతమంది సభకు హాజరవుతారని మీ అంచనా?
భారీగా భారీ ఏర్పాట్లు జరుగుతున్నాయి. అందరూ తండోపతండాలుగా 1,00,000 పై.